కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ పిఠాపురం నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన కొణిదెల పవన్ కళ్యాణ్ సాధారణంగా కలిశారు. జ్యోతుల నెహ్రూ పవన్ కళ్యాణ్ కు కండువతో ఆహ్వానం పలికారు. వెంటనే ఆయన జగ్గంపేట నాయకులు పాల్గొన్నారు.
All the best. All the best. ఓ ఇదా బాగా చేశారు ఇది. ఓహో,
నేను ఇదే వాడుతున్నాను. దాన్ని కంటిన్యూ చేస్తాను.
రండి ఒకసారి రండి. రండి.
మళ్ళీ వస్తాను సార్,
అవును, ఉన్నారా? కమలం ఎక్కడ ఉంది? ఎక్కడెక్కడ? ఓ ఇక్కడ పెట్టారా? ఓహో, మోడీ గారితో నాది ఒక వైపు పెట్టారా? బాగా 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 డిజైన్ చేశారు. ఇదే నన్ను చెప్పింది. మీరు అందరూ కూర్చొని దీనికి రెలవెంట్ డిజైన్ చేస్తున్నారా? అలా బండిలో పెట్టేశారు.